బాపట్ల జిల్లా మార్టూరులో శ్రీకారం రోటరీ కళాపరిషత్ ఆధ్వర్యంలో 14వ జాతీయస్థాయి నాటికల పోటీలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు తొలి ప్రదర్శనగా అమృతలహరి ఆర్ట్స్ వారు నాన్న నేనొచ్చేస్తా అనే నాటికను ప్రదర్శించారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు అధిక స్వేచ్ఛ ఇవ్వడం వల్ల వారికి పెళ్లైన కొంతకాలానికే వైవాహిక జీవితంలో వచ్చే మనస్పర్ధలను పరిష్కరించలేకపోతున్నారని, పెళ్లంటే సర్దుబాటు, సంసారమంటే దిద్దుబాటు అనే సన్నివేశాన్ని ప్రజలకర్థమయ్యేలా ప్రదర్శించారు. అంతరించిపోతున్న నాటకరంగాన్ని ప్రజలు ఆదరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమాలను ప్రేక్షకులు పెద్ద ఎత్తున తిలకరించారు.
మనస్పర్ధలు అవి రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. అక్కడ నా కూతురు సుజాత ఎంత ఇబ్బంది పడుతుందో. కానీ నా కూతురికి కష్టం కలిగించిన వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే వాళ్ళని మాత్రం క్షమించనమ్మా, క్షమించను. సుజాత, సుజాత ఒక క్షణం. అమ్మా సుజాత, ఎలా ఉన్నావమ్మా? ఏమిటి అల్లుడు అంత మాట అన్నాడా? ఆడది మగాడు, భార్య భర్తల మధ్య ఉండే వైరుధ్యాన్ని ఎంత చక్కగా చెప్పావమ్మా. కానీ నాకు సందేహం, ఈ మధ్య మా అమ్మాయి సుజాత కూడా ఉందేమనిపిస్తుంది.
అన్నయ్య గారు, అలాంటి ప్రాబ్లమ్స్ ఇక్కడ ఏం లేవండి. ఇక్కడంతా సజావుగానే ఉంది. అయినా చిన్న పిల్లలండి, అందులోనూ బాగా చదువుకున్న వాళ్ళు.